ఎస్సీ వర్గీకరణ అమలుకై దూకుడు పెంచిన ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన అనంతరం ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ మరియు మంత్రివర్యులు దామోదర రాజనరసింహ ప్రజా ప్రతినిధుల బృందంతో కలిసి ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేయాలని నేడు రాష్ట్ర కేబినెట్ మంత్రులను కలిసి ఎస్సీ వర్గీకరణ త్వరగా అమలు చేయాలని కోరారు. కలిసిన వారిలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రోడ్లు, భవనాలు మరియు సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులను కలిసి వారిని ఎస్సీ వర్గీకరణకు సహకరించాలని కోరగా, అనంతరం మంత్రులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకై తమ వంతు సహకారం అందిస్తామని, ఖచ్చితంగా వర్గీకరణ వెంటనే అమలుకై తమ వంతు కృషి చేస్తామని మంత్రులంతా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహులు, ఎమ్మెల్యే వేముల వీరేశం, కాలె యాదయ్య, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, తోట లక్ష్మీకాంతారావు, మాజీ ఎంపీ వసునూరి దయాకర్, ఓయూ ప్రొఫెసర్ గడ్డం మల్లేశం, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు గోవిందు నరేష్ మాదిగ, కాంగ్రెస్ నేతలు విజయ్ కుమార్, కొండేటి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.